హాయ్ అండి. అందరికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నా తరపు నుంచి అయితే నమస్కారములండి. ఎందుకంటే నా వీడియోస్‌ని అయితే చాలా సపోర్ట్ చేశారు. అలానే చాలా కూడా అయితే లైక్ చేశారు. చాలా ఎంకరేజ్‌మెంట్ అయితే చేశారనమాట. ఇప్పటిదాకా నేను వీడియోస్ చేస్తున్నానంటే దానికి కారణం మీ ఎంకరేజ్‌మెంట్ అనమాట. ఇప్పుడు చూస్తున్న దుంపలైతే మీరు ఎక్కడ చూసుండ్రు నాకు తెలిసి. చాలా వరకు అయితే పల్లెటూరు ఏరియాస్‌లోనే చూసుంటారు. చాలా దుంపలే చూసుంటారు.
చిలకడ
దుంపని గాని, చేమ దుంపని గాని, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్‌లో డిఫరెంట్ డిఫరెంట్ దుంపలనైతే చూసుంటారు. అలానే తిని కూడా ఉంటారు. టేస్ట్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పే టేస్ట్ అయితే ఇదైతే చాలా చాలా బావుంటదనమాట. ఇది ఓన్లీ మా గిరిజన ప్రాంతంలోని అడవుల్లోనే దొరుకుతది. ఇది అంతా ఇంత కాదండి. దొరుకుతదంటే ఈజీగా వచ్చేస్తదేమో అనుకుంటారు. కాకపోతే భూమి లోపలైతే ఒక ఐదు అంగుళాలు కిందకైతే తవ్వితే గాని మాకైతే ఈ దుంప దొరకదనమాట. చాలా రిస్క్‌తో కూడిన పనండి. కాకపోతే బట్ చాలా టేస్ట్ ఉంటది. ఒకవేళ మీకు అందుబాటులో ఉంటే ఒకవేళ తినే ప్రయత్నం అయితే చెయ్యండి. నాకు తెలిసి సిటీలో కూడా ఈ దుంప దొరకడం అంటే చాలా కష్టమే అవుతది.
ఎప్పుడు కూడా ఈ
దుంపలు తెచ్చిన ప్రతిసారి కూడా మా అమ్మగారు అయితే ఒక సామెత అయితే చక్కగా చెప్తారండి. ఏంటో చెప్పనండి. వింటానంటే చెప్తానండి, లేదంటే లేదు. బట్ మీరు విన్నా వినకపోయినా నేనైతే చెప్తాను. ఎందుకంటే నాకైతే బాగా ఇంట్రెస్ట్ అనిపిస్తదండి, పూర్వకాలంలో జరిగిన విషయాలైతే చెప్తా ఉంటే. బట్ ఈ దుంప చూసారు కదండీ! ఈ ఒక్క దుంప తింటేనంట కడుపు నిండిపోయేదంట. అప్పట్లో మా అమ్మల కాలంలోనైతే వాళ్ళ ముత్తాతలు అలానే ఇంకా చాలామంది పూర్వీకులైతే ఉంటారు కదండీ! అలా ఈ దుంపలే తిని బతికేటోళ్ళంట అప్పట్లో. ఆహ్, మనకి రూపాయి దొరకడం కూడా చాలా కష్టమంట. అప్పట్లో రూపాయి విలువ చాలా ఎక్కువంట. బట్ అప్పుడైతే ఇలా ఒక్క దుంపని తవ్వడానికి తవ్వేసి ఇవే తినేటోళ్ళంట అప్పట్లో. అలా కడుపు నింపుకునేవాళ్ళంట. అప్పుడు గాని బియ్యం ఇలాంటివి ఏమి ఉండేవి కాదనమాట.
చూసారా ఎంత
సేపు నేను కడుగుతున్నా బురద అనేది అసలు పోవట్లేదు. అప్పట్లో ఎంత ఆకలితో ఉంటే మన పూర్వీకులు ఎంత ఇదిగా అయితే దుంపలనైతే తవ్వడం అనేది మొదలుపెట్టారో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడైతే రూపాయి విలువ చాలా మందికి కూడా వాల్యూ అనేది లేదు. లక్షలున్నా సరే అది రూపాయితో సమానం అయిపోతున్నది. మనమైతే అట్లా ఇప్పుడున్న జనరేషన్‌లో ఇలా బతుకుతున్నాం. అప్పట్లో వీళ్ళైతే ఇలా బతికారనమాట.
ఓన్లీ దుంప
ఒకటే భూమి మీద ఉందా లోపల అని చెప్పేసి చాలా మందికి డౌట్ వచ్చి ఉంటది. బట్ నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే గనక మనం తమలపాకులు అనేవి చూసుంటాం కదా! సేమ్ ఆ మాదిరిగానే ఈ తీగలైతే ఉంటాయన్నమాట. తీగ అనేది చాలా పెద్ద పాదనమాట. ఈ పాదు ఇలా పైకి పాక్కుంటా వెళ్ళిపోతుంది. కానీ ఆ పాదును చూసుకొని మనమైతే భూమి దగ్గర ఆ పాదు ఎక్కడుందో మొదలు చూసుకొని మనమైతే తవ్వుకుంటా పోతే ఒక ఐదు అంగుళాలు, అలానే ఇంచుమించు పది అంగుళాలు కూడా తవ్వాల్సి ఉంటామండి. అట్లా అయితే మనకైతే దుంప అనేది దొరుకుతుంది అనమాట. ఇట్లా మొత్తం చుట్టుపక్కల ఉన్న మొక్కలన్నీ నరికి ఈ దుంపలనైతే ఇలా తవ్వి తెచ్చుకునేటోళ్ళంట. అప్పట్లో అయితే అలా నరుకుతూ వెళ్తుంటే అప్పుడు అనిపించిందంట, ఇక్కడ కొద్దిగా ప్లేస్ అనేది ఇట్లా బాగవుతుంది కదా, ఇలా బాగయిన తర్వాత ఇక్కడ మనం ఏదన్నా వేసుకుంటే మొక్క వస్తుందా అని చెప్పేసి ఆ గోతి దగ్గర అయితే ఒక ఆయన గింజ అయితే దొరికిందనమాట.
ధాన్యపు
దొరికితే అది తీసుకెళ్ళి ఆ గోతులో అనేది పాత పెట్టాడంట. పాత పెడితే అప్పుడు అది మొక్కగా వచ్చి చాలా వడ్లనేవి ఏర్పరిచినాయి అంట. అప్పుడు ఇవే వడ్లను తింటే టేస్ట్ అనేది డిఫరెంట్ ఉన్నదంట. ఇంకా సరే ఈ వడ్లనైతే ఇట్లా పెడితే మొక్కలు వస్తున్నాయి కదా అని చెప్పి అట్లా మొత్తం మొక్కలు అనేవి పాకిస్తే చాలా వరకే ధాన్యపు గింజలు అయితే తయారైపోయినాయి.
ఇంకేంటి?
ఇంకా ధాన్యపు గింజలు అయితే అట్లా తింటా ఉంటే ఇంకేంటి, ఇంకా కొనడం లాంటివి కూడా జరుగుతున్నాయి అంట. ఇంకా ఇలా బతకొచ్చు అన్నట్టుగా ఇంకా కొద్ది కొద్దిగా అందరూ పొలాలు అయితే పెట్టడం జరిగింది. దానిమ్మ గింజల తర్వాత అలా ప్రత్తి ఇంకా మిగతా పంటలు అనేవి కొనసాగినాయి అనమాట. అప్పట్లో ఇలాంటి ఇబ్బందులతో అయితే మన పూర్వీకులు అయితే అలా ఇబ్బందులు పడ్డారు. బట్ ఇప్పుడైతే మనమైతే చక్కగా బ్రతికేస్తున్నాం అనమాట. అప్పట్లో అయితే మా ముత్తాతలు ఇంత కష్టపడకుండా అయితే మేమైతే చిన్న చిన్న పొలాలు కూడా చేసుకుని బ్రతికుండేటోళ్ళం కాదేమో. వాళ్ళని చూసి మేమైతే కొద్దిగా పొలాలు అనేవి బాగు చేసుకుని ఇలా బ్రతకడం అయితే జరుగుతుంది. అలానే చూడండి, దుంపలు అయితే లాస్ట్కి అయితే ఉడకడానికి అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే వర్షం స్టార్ట్ అయ్యింది. మీకైతే సామెతలు, కథలు వివరించబోయి నేనైతే దుంపల పేరు చెప్పడం అయితే మర్చిపోయాను. వీటినైతే కిరస దుంపలు అంటారండి. అలానే కిరస దుంపలు అంటారు, అలానే ఆలి దుంపలు కూడా అని చెప్పేసి అంటారన్నమాట. వీటిని అయితే ఇట్లా ఉడకబెట్టుకోవచ్చు, అలానే మనం కాల్చుకొని తినొచ్చు, కూర కూడా వండుకోవచ్చు అనమాట. నేనైతే బట్ ఈ రోజు అయితే ఉడకబెట్టాను. సింపుల్గా అయితే కొద్దిగా లైట్గా ఉప్పు అనేది యాడ్ చేసుకుని తింటే, ఇలా ఉడకబెట్టుకుని తింటే సూపర్గా ఉంటుంది అనమాట. పొయ్యిలోనైతేనే చాలా బాగుంటుందండి. కుక్కర్లో వండుకుంటే ఈ దుంప టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా మారిపోతుంది అనమాట. అలానే ఈరోజు మన వీడియో ఎలా ఉందో నాకైతే కామెంట్లో అయితే కామెంట్ చేయండి. అలానే చూడండి ఫ్రెండ్స్, దుంపలు అయితే ఫైనల్లీ అయితే ఇవే అనమాట.
మీకు మన వీడియో నచ్చిందా చెప్పండి. నచ్చితే ఖచ్చితంగా అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. అలానే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి ప్లీజ్, ఏమనుకోవద్దు. ఈ దుంపల వీడియో పెడతాకైతే నేనైతే చాలా అంటే చాలా కష్టపడ్డాను అనమాట. సో లైక్ చేసే ప్రయత్నం చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి. రేపటి వీడియోలోనైతే మళ్ళీ కలుసుకుందాము. ఈ దుంపలనైతే ఇట్లా అయితే తొక్కలు తీసేయాలండి. చూడండి, ఆ తొక్క తీసేసి మనమైతే టేస్ట్ అనేది చేయాలన్నమాట. ఓకే మరి బాయ్, సీ you later.